మురుగు కాలువల్లో ఎక్కడా చెత్త ఉండకూడదని, అలాగే మురుగునీరు నిల్వకుండా తగు చర్యలు చేపట్టాలని ఇంజనీరింగ్ అధికారులను కమిషనర్ నారపురెడ్డి మౌర్య ఆదేశించారు. సోమవారం తెల్లవారుజాము నుండి నగరంలోని పలు ప్రాంతాలలో డ్రైనేజీ కాలువలను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. నగరంలోని న్యూ మారుతీనగర్, ముత్యాలరెడ్డిపల్లి పంచాయతీ కార్యాలయం, ఈఎస్ఐ ఆసుపత్రి, స్విమ్స్ కూడలి వద్ద పునర్ ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తున్న అన్నా క్యాంటీన్లను పరిశీలించారు. పెండింగ్లో ఉన్న చిన్న చిన్న పనులను త్వరగా పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే నగరంలో మరమ్మతులు పూర్తి చేసిన బోర్లను పరిశీలించి ప్రజలకు నీటి కొరత రాకుండా నీరు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే పలుచోట్ల ఉన్న పెద్ద, చిన్న డ్రైనేజీ కాలువలను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలోని చిన్న, పెద్ద మురుగు కాలువల్లో నిత్యం చెత్త లేకుండా తొలగించాలని, మురుగునీరు నిల్వ ఉండకుండా సీళ్లు తొలగించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే భవన నిర్మాణ వ్యర్థాలు నగరంలో ఎక్కడా వేయనీయకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. హెల్త్, టౌన్ ప్లానింగ్ అధికారులు సమన్వయం చేసుకుని నగరంలో వ్యర్థాలు చేపట్టాలని అన్నారు. కమిషనర్ వెంట superintendent engineer Mohan, municipal engineer Chandrasekhar, DEE Vijay Kumar Reddy, Sanjay Kumar, Narendra, Mahesh, Sravani, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, మేస్త్రీలు, సెక్రటరీలు తదితరులు ఉన్నారు.